నీవు ఫలించడం దేవుని చిత్తం. దేవుని వాక్యములో మనం చూసినట్లయితే యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో శ్రేష్టమైన మాట మనకు కనబడుతూ ఉన్నది. ఏమంటూ ఉన్నారంటే, మీరు ఫలించాలి, మీ ఫలము నిలిచి ఉండాలి. ఎవరైతే ఫలిస్తారో, ఎవరైతే ఫలము నిలిచి ఉంటుందో దాని ద్వారా దేవుడు మహిమపరచబడతారు. ఈరోజు ఈ లైవ్లో చూస్తున్న నీవు, నీ కుటుంబము ఫలించాలి, నీ కుటుంబంలో ఉన్న సభ్యులు ఫలించాలి, నీ తోడబుట్టిన వారు ఫలించాలి, నువ్వు పనిచేస్తున్న స్థలములో ఫలభరితమైన కార్యాలు నీవు చూడాలి. దేవుని చిత్తం అదే అంటూ ఉన్నది. దేవుని వాక్యము సెలవిస్తున్నది. యోహాను శుభవార్త పది ఎని పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనములు అంటాడు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అంటూ ఉన్నాడండి. అంటే తండ్రికి మహిమ కావా మహిమ రావాలి అంటే ఈ భూమి మీద నీవు నేను ఫలించాలి. అది దేవుని హృదయములో ఉన్న వాంఛ, దేవుని హృదయములో ఆ మనసులో ఉన్న కోరిక. అది రక్షించబడిన నీవు నీ కుటుంబము ఫలించాలి. ఫలించాలంటే నువ్వేమి చేయాలి? బైబిల్ వాక్యము సెలవిస్తున్నది, నీవు ఆయనతో అంటకట్టబడాలి. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతారని దేవుని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ కుటుంబంలో ఫలభరితమైన జీవితాన్ని నువ్వు చూస్తున్నావా? నీ వ్యాపారములో ఫలించడం నువ్వు చూస్తున్నావా? నీ పనులలో నువ్వు ఫలించడం నువ్వు చూస్తున్నావా? సహోదరి సహోదరుడా, నువ్వు ఇంకా ఫలించట్లేదు అంటే నీవు దేవునిలో లేనట్టు. నీవు ఫలించాలి. బైబిల్ ఏమంటున్నది? నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును అంటూ ఉన్నాడు. ఫలించకపోతే దేవుడు దాన్ని తీసివేస్తాడు అంటూ ఉన్నాడు. కానీ దేవుని వాక్యము సెలవిస్తున్నది, నీవు ఫలించాలి. అది దేవుని మనసు, దేవుని యొక్క కోరిక, దేవుని హృదయములో విశాలమైన ఆయన హృదయములో ఉన్న వాంఛ అదే. ఏమంటూ ఉన్నాడంటే, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించింది. ఎప్పుడు ఎక్కువగా ఫలించింది అంటే, ఎక్కువగా నువ్వు ఫలించాలంటే నువ్వేమి చేయాలంటే ఆయనలో నువ్వు నిలిచి ఉండాలి, ఆయనతో అంటకట్టబడి ఉండాలి. అప్పుడే నీ కుటుంబములో నీవు నీ పిల్లలు అందరూ కూడా ఫలిస్తారు.
దేవుని వాక్యం అదే సెలవిస్తూ ఉన్నది. మొట్టమొదటిగా అవ్వ ఆదాములను దేవుడు చేసినప్పుడు ఏమంటూ ఉన్నారంటే వారికి శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చిండు. అదే వాగ్దానం ఈ లైవ్లో చూస్తున్న నీకును ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఫలించాలి, నీవు విస్తరించబడాలి, నీవు అభివృద్ధి పొందాలి. నీ ఫలభరితమైన జీవితాన్ని నువ్వు ఫలించడంలో దానికి అర్థం ఏంటంటే నువ్వు దేవునిలో ఉన్నావు, దేవునితో అంటకట్టుబడి ఉన్నావు, దేవునిలో నిలిచి ఉన్నావనే దానికి గుర్తు. అంతేకాదు, నువ్వు ఫలించడము వలన నీ తండ్రి మహిమపరచబడతారు. మన తండ్రికి మనం మహిమ తేవాలి అంటే ఈరోజు నువ్వు దేవునిలో నిలిచి ఉన్నావా, లేకపోతే లోకములో నిలిచి ఉన్నావా సహోదరుడా? అందుకనే బైబిల్ కీర్తన గ్రంథములు అంటూ ఉన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండుక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. నువ్వు ఫలమిచ్చే చెట్టు వలె ఉండాలి. నువ్వు ఫలమిచ్చే చెట్టు వలె ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు దేవుని వాక్యమును ధ్యానించినప్పుడు నువ్వు ఫలిస్తావు, నీ కుటుంబము ఫలించింది, నీ పిల్లలు ఫలిస్తారు. నువ్వు భూమి మీద దేవుడు నిన్ను భూమిని ఏలటానికి, భూమిని పరిపాలించటానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నిన్నైనా నన్నైనా మన కుటుంబాలన్నీ కూడా ఫలించాలనేదే ఆ ఫల ఆ ఫల ఆ ఫలింపు, ఆ ఫలభరితమైన జీవితం దేవునికి మహిమ తీసుకొని వచ్చింది. ఇస్సాకు పొలములో పోయి ధ్యానించినప్పుడు ఆయన వేసిన ప్రతి విత్తనం నూరంతల ఫలించింది. అది అదే ఫలభరితమైన అదే ఫలం నీ కుటుంబంలో దేవుడు నీ చేతుల కష్టార్జితంలో నిన్ను ఆశీర్వదించి నీకు ఫలభరితమైన జీవితాన్ని ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ విధంగా నీవు దేవుని సన్నిధిలో అడుగు, ప్రభువా నేను కూడా ఫలించాలయ్యా, నా కుటుంబము ఫలించాలయ్యా, నా పిల్లలు ఫలించాలయ్యా అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నీ కుటుంబాన్ని ఫలింపచేస్తాడు. నేను ఫలించాలని నీకు ఒక ఆశ ఉండాలి. కుటుంబపు యజమానుడుగా, కుటుంబపు యజమానురాలుగా నువ్వు ఫలించాలి. నువ్వు ఫలిస్తే తండ్రి మహిమ కలిగిద్ది, తండ్రికి మహిమ కలిగిద్ది.
ఏలియా ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు భూమి తన ఫలమునిచ్చిందని వాక్యము సెలవిస్తుంది. చూడండి, ఇక్కడ దేవుని వాక్యమును ధ్యానించినప్పుడు నువ్వు ఫల ఫలిస్తావు. ప్రార్థన చేస్తే నువ్వు ఫలిస్తావు. ఆయనలో నిలిచి ఉంటే నువ్వు ఫలిస్తావు. ఈ మూడు నువ్వు చేసినట్లయితే దేవుని యొక్క ఫలభరితమైన జీవితం, నువ్వు ఫలించని కొమ్మ వలె, యోసేపు వలె, ఇస్సాకు వలె, యాకోబు వలె నువ్వు ఫలిస్తావు. నీ కుటుంబం ఫలించాలని ఒక కుటుంబపు యజమానుడిగా నీ హృదయంలో భారం ఉంటే, ఆశ ఉంటే, ఇదిగో ఈ మూడు విషయాలు నువ్వు ప్రతి ఉదయకాలం వేకువనే లేసి ఆయన కృపాసింహాసనం యొద్దకు వెళ్ళి, అయ్యా నా కుటుంబము ఫలించాలి, నా పిల్లలు ఫలించాలయ్యా. ఈరోజు అనేక కుటుంబాలలో ఫలాలు కనబడట్లేదు, ఎండిపోయిన జీవితాలు. ఆ ఎండిపోయిన జీవితము నుంచి నువ్వు సిగరించాలి. సిగరించాలి అంటే దేవుని వాక్యమును ధ్యానించాలి. ఇస్సాకు వలె, యోహాను భక్తుడి వలె నువ్వు దేవునిలో నిలిచి ఉండాలి. ఏలియా వలె నువ్వు ప్రార్థన చేయాలి. ఆయనతో నువ్వు అంటకట్టబడి ఉండాలి. ఆ వాగ్దానం అవ్వ ఆదాములకు ఇచ్చిన ఆ మొదటి వాగ్దానం నీ కుటుంబం మీదకి నా దేవుడు అది ఉంచునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.